హాయ్ అండి అందరికీ. ఈరోజు మనం ఆ కాకరకాయలతో ఫ్రై తయారు చేసుకుందాం. ఇవి మామూలు కాకరకాయలు కాదండి, ఆ కాకరకాయ అంటారు, అడవి కాకరకాయ అంటారు, బోడ కాకరకాయ అంటారు, ముళ్ళ కాకరకాయ, ఇలా రకరకాల పేర్లు ఉన్నాయి. ఇవి హెల్త్కి చాలా మంచిదండి. ఇవి మనకి ఎప్పుడు పడితే కూడా అప్పుడు దొరకవు, వర్షాకాలం స్టార్టింగ్లో దొరుకుతాయి, సీజన్ ప్రకారంగా వస్తాయి మనకి. ఇప్పుడు వాటితో ఫ్రై చేసుకుందాం. ముందుగా ఉప్పు పసుపు వేసిన వాటర్లో ఈ కాకరకాయలు శుభ్రంగా కడిగేసుకోవాలి. కడిగేసుకొని ఇలా పొడవుగా ముక్కలు కట్ చేసుకోవాలి. నేను ఇలా పొడవుగా కట్ చేస్తున్నాను, సన్నగా అయినా చేసుకోవచ్చు. ఇలా అన్నీ కట్ చేసి పెట్టుకోవాలి. మిగిలినవి కూడా అన్నీ ఇలా కట్ చేసేసుకుందాం. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని గిన్నె పెట్టేసుకొని తగినంత ఆయిల్ వేసుకుందాం. ఒక 4 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసాను. ఇందులో ఉల్లిపాయలు కూడా వేసి ఫ్రై చేయొచ్చు. నేను ఉల్లిపాయలు వేయట్లేదు, ఫ్రై చేసేస్తున్నాను నేను, అందుకే వేయలేదు. ఆయిల్ వేడెక్కింది, ఇప్పుడు వేసేసుకుందాం కాకరకాయ ముక్కలన్నీ. ఇవి ఒకసారి కలిపేసి మూత పెట్టి ఒక 5 నిమిషాలు మగ్గనివ్వాలి. ఇలా మగ్గితే చక్కగా ఫ్రై అవుతుంది. ఒక 5 నిమిషాలు మగ్గనివ్వాలి. ఇది చేదు కూడా ఎక్కువ ఉండదండి. విడిగా కాకరకాయలు చేదు ఎక్కువ ఉంటుందని పిల్లలు తినరు కదా. ఈ కాకరకాయ చేదు ఎక్కువ ఉండదు, అస్సలు ఉండదు. ఎక్కడో కొంచెం అలా అనిపిస్తుంది అంతే. పిల్లలు కూడా చక్కగా తినేస్తారు. ఫ్రై చేసి పెడితే చక్కగా తింటారు. అలాగే హెల్త్కి కూడా చాలా మంచిది కదా. ఇప్పుడు మగ్గేలోగా ఇందులోకి కారం రెడీ చేసుకుందాం. ఒక స్పూన్ ధనియాలు, ఒక స్పూన్ జీలకర్ర, ఎండు కొబ్బరి ఒక కొంచెం ముక్క వేసుకోవాలి. అలాగే 2 స్పూన్ల కారం, ఒక స్పూన్ సాల్టు. సాల్ట్ తగ్గితే మళ్ళీ కొంచెం కూరలో వేసుకోవచ్చు. నేనైతే ఇప్పుడు ఒక స్పూన్ వేసాను. ఇవన్నీ మిక్సీ పట్టుకోవాలి. అవి మెత్తగా అయ్యాక చిన్నులపాయలు వేసి మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు కూర ఫ్రై అయిపోతుంది, ఇంకొంచెం ఫ్రై అవ్వాలి. ఇప్పుడు మూత తీసేసి దీన్ని ఇంకా ఫ్రై చేసుకోవాలి. ఇందులో కొంచెం పసుపు వేసాను, కలుపుతూ ఫ్రై చేయాలి. కొంచెం కరివేపాకు ఇప్పుడు వేస్తే మంచి వాసనతో బాగుంటుంది ఫ్రై.
వేగిపోయింది. ఇప్పుడు మనం మసాలా రెడీ చేసి పెట్టుకున్నాం కదా, మసాలా కారం అది వేసేసుకుందాం. ఇది మంట ఎక్కువ ఉంటుంది కదా, ఒక 4 స్పూన్లు అలా వేసుకోవచ్చు. అంతే అండి, ఎంతో సింపుల్గా చేసుకునే కాకరకాయ ఫ్రై. ఆ కాకరకాయ ఫ్రై చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి friends. Thank you for watching. Please subscribe చేయండి.